Hi friends, మీషోలో బ్లౌజ్ తీసుకున్న. ఇంత తక్కువ కాస్ట్కి ఈ బ్లౌజ్ వచ్చిందంటే ఎవరు నమ్మరు. ఓన్లీ 350 రూపీస్కే వచ్చిందండి బ్లౌజు. ఎంత బాగా వచ్చిందో చూడండి. నెక్ చాలా ఫినిషింగ్ నీట్గా ఉంది. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. చాలా బాగుందండి బ్లౌజు. హ్యాండ్స్ కూడా వర్క్ ఎక్కువ వచ్చింది. కింద కూడా పెద్ద బార్డర్ ఫిన్స్ కట్ ఇచ్చారు. వెనకాలేమో బోట్ నెక్ ఇచ్చారు. బోట్ నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో అసలు. వెనకాల కూడా పెద్ద బార్డర్ ఇచ్చాడు. చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చినట్టయితే లింక్ పెడతాను కామెంట్లో, చెక్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. Okay friends, bye.